హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ Chepala pulusu. ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. కొన్ని వచ్చేసి ఫ్రై కోసం పక్కన పెట్టుకున్నాను, కొన్ని ఏమో పులుసు చేద్దామని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. చింతపండు రసం, ఇందులోకి వచ్చేసి కొంచెం ఆనియన్స్ సన్నగా తరిగేసుకొని ఒక 4 పచ్చిమిర్చి అవి పొడుగ్గా చీలికల్లాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను నాకు అల్యూమినియం గిన్నె కాకుండా మామూలుగా స్టీల్ గిన్నెలోనే చేస్తున్నాను. ఎప్పుడు చేసినా ఇలాగే స్టీల్ గిన్నెలోనే చేస్తాను, చాలా బాగా వస్తుంది పులుసు కూడాను. ఇప్పుడు అందరూ అల్యూమినియం గిన్నెలు అవన్నీ వాడడం వరకు చాలా ఆపేశారు. మేము కూడా అస్సలు వాడటం లేదు. అసలు అవి వాడడం అనేది చాలా వరకు రైస్కి కూడా తీసేసాము మేము, అన్నీ స్టీలే వాడుతున్నాము. చూసారు కదా, ఇందులోకి వచ్చేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కాస్త వేగాక ఇందులోకి ఒక స్పూన్ వచ్చేసి అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇందులోకి ఎండి కొబ్బరి నేను బాగా మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకున్నాను. అది కూడా వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది పులుసుకి, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చేసి కొంచెం ఉల్లిపాయ పేస్ట్, కొంచెం ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని కాస్త పేస్ట్ లాగా చేసుకొని అది కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇందులోకి ఒక టమాటా, అది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని ఒకసారి పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకునేటప్పుడు కొంచెం అలా మగ్గనివ్వాలి, కాస్త మూత పెట్టేసి. చూసారు కదా, ఇలా చక్కగా వేగుతూ ఈ ఆయిల్ అనేది పైకి ఎలా తేలుతుందో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం పసుపు, మనకి రుచికి సరిపడినంత కారం, తర్వాత వచ్చి కొంచెం ఉప్పు. ఈ కల్లుప్పు వేసుకుంటున్నాను నేను, ఎక్కువగా కల్లుప్పు అలవాటు అనమాట, సాల్ట్ చాలా తక్కువ. ఇలా ఇవన్నీ వేసేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకోవాలి. స్టైల్లో ఈసారి మీకు Chepala pulusu మీరు ఎలా చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ నేనైతే నా స్టైల్లో ఈ విధంగా చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మీరు ఎవరైనా చేసేటట్లయితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమైద్ది. చాలా చాలా రుచిగా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం అడుగు పట్టకుండా ఇప్పుడు కొంచెం మనం వాటర్ కొంచెం వేసేసి ఒక్కసారి మొత్తం కలిపేసుకున్నాక, అప్పుడే మనం ముక్కలు వేయం కాబట్టి ఇలా ఒకసారి బాగా కలపాలన్నమాట. కలుపుకొని నేను ఫస్ట్లో <laughs> కరివేపాకు వేయడం మా అమ్మాయితో మాట్లాడుతూ మర్చిపోయానండి. అదే కొంచెం నవ్వుకుందాం, మా అమ్మాయి నేను ఇద్దరం జోకులు అనమాట. మా అమ్మాయి నా మీద అన్ని సెటార్లు వేస్తూ ఉంటుంది పక్కన నించొని, ఏమేమి వేసావు ఇంకా ఏమేదో మర్చిపోయినట్లున్నావు మర్చిపోయినట్లున్నావు అని చెప్పేసి. నేనైతే నిజంగానే ఒకటే మర్చిపోయాను, కరివేపాకు వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పూర్తిగా ఒకసారి మొత్తం ఇలాగా పచ్చివాసన పోయే వరకు మనం ఇక్కడ మగ్గించుకున్నాం కాబట్టి మసాలాలన్నీ ఇప్పుడు చింతపండు రసాన్ని కొంచెంగా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని మనకి ఎంత అయితే సరిపోతుంది అనేది చూసుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ఎక్కువైపోయింది అనుకోండి, మళ్ళీ పులుపు ఎక్కువైతే మరీ బాగోదు.
నేనైతే ఇక్కడ చూసుకొని చూసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం వాటర్ పట్టినాయి నాకు, ఎందుకంటే కాస్త పులుపుగా అనిపించింది. అందుకే ఒక చిన్న బౌల్ తోటి 2 సార్లు 2 కప్పులు వాటర్ అయితే పోసాను. ఇప్పుడు సరిపోయిందనమాట. ఉప్పు కూడా బాగా కరెక్ట్గానే సరిపోయింది. ఇప్పుడు బాగా పులుసు బాగా మరిగేటప్పుడే మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా మొత్తాన్ని ఇలా వేసేసుకొని ఒక్కసారి కాస్త ముక్కలకి తగలకుండా గరిటెతోటి అలా కలుపుకుంటే చాలా చక్కగా మనకి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు బాగా మనం పులుసుని కనుక బాగా మరగనిస్తే ఎంతో రుచికరమైన Chepala pulusu అయితే చాలా చాలా బాగా రెడీ అయిపోయిద్దండి. చాలా బాగుంటుంది అనమాట. మా పిల్లలకి, మా పాపకు మాత్రం అసలు Chepala pulusu అంటే అస్సలు ఇష్టం ఉండదు. మా అల్లుడు గారి కంటే మాత్రం చాలా చాలా ఇష్టం Chepala pulusu అంటే. ఒక పక్కనైతే పక్కన స్టవ్ మీద మళ్ళీ బాండి పెట్టేసుకొని ఇక్కడ గుడ్డు కూడా వచ్చిందండి మాకు. ఆ చేపతో పాటు గుడ్డును కూడా ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడు మేము చేపలు తెచ్చుకున్నా కానీ కంపల్సరీ మాకు చేపలో గుడ్డు కూడా హాఫ్ కేజీకి పైనే వచ్చేస్తుంది అనమాట. పెద్ద చేపలు తీసుకొస్తారు వీళ్ళు ఎప్పుడు తీసుకొచ్చినా. ఒక్కొక్కసారి కొంచెం తగ్గిద్ది, ఒక్కొక్కసారి ఏంటంటే ఎంత లేదన్నా హాఫ్ కేజీ వరకు అయినా వస్తూ ఉంటుంది అనమాట. అలా గుడ్డును కూడాను ఫ్రై చేసేసాను. ఇదిగోండి ఇక్కడైతే చక్కగా Chepala pulusu అయితే గుమగుమలాడుతూ బాగా రెడీ అయిపోయింది. ఇక్కడ లాస్ట్లో మా పాప వచ్చేసి బాగా కలుపుతూ చూస్తుంది. నేనైతే చెప్తున్నాను మరీ అలా కలపమాకమ్మా అని చెప్పేసి, కదిలిస్తే మనం ముక్కలన్నీ చెదిరిపోతూ ఉంటాయి అని చెప్పేసి చాలా బాగుంది మా అని చెప్పింది. చూస్తుంటేనే చాలా రుచిగా ఉంది, తింటే ఎంత బాగుంటుంది అంటే నేను అదే చెప్పాను, ఒకసారి కనుక నువ్వు ట్రై చెయ్యి, నీకు ఎంత బాగుందో నీకే తెలిసిద్ది పులుసు అనేదని. మా పాప కూడా ఈరోజు Chepala pulusu తోటి కొంచెం తినింది వేడివేడి రైస్లో, దానికి కూడా చాలా బాగా నచ్చిందంట. ఫ్రై కంటే కూడా ముందు పులుసుతోటి అందరూ ఫుడ్ బాగా లాగించేశారు. ఈరోజు అయితే Chepala pulusu అద్దరింది. నేను చెప్పిన రకంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఎంత బాగా వస్తుందో Chepala pulusu.